Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనము. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మానవుని జీవితములో అవసరమైనవి కొన్ని ఉంటాయి, అనవసరమైనవి ఎక్కువ ఉంటాయి. ప్రభువుని వెంబడిస్తూ ప్రభు యందు విశ్వాసం ఉంచి నీ జీవితాన్ని ముందుకు కొనసాగిస్తున్నటువంటి సమయంలో నీకు ఏది అవసరమో దానిని తప్పకుండా దేవుడు తీరుస్తారు. దేవుని బిడ్డారా, పిచ్చుకలను చూడమంటున్నారు దేవుడు. ఈ లోకంలో ఉన్న ప్రాణులన్నింటినీ కూడా ఆయన గుప్పిళ్ళు విప్పి తృప్తిపరుస్తున్నట్లుగా లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. వాటన్నిటికంటే మీరు శ్రేష్ఠులు కారా అని ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డారా, మీ అవసరం ఈ రోజు ఏముందో చాలామంది ఈ రోజు గురించి ఆలోచించరు. రేపటి గురించి, నెక్స్ట్ ఇయర్ గురించి, ఫ్యూచర్ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఎక్కువగా దాని గురించి నిరుత్సాహపడుచూ ఉంటారు ప్రియ దేవుని బిడ్డారా. కానీ రేపేమవుతుందో మనకి తెలియదు కనుక ఆలోచించడంలో తప్పు లేదు, ఒక ప్లానింగ్లో ఉండడంలో తప్పు లేదు. కానీ దాని గురించి దిగులు పడాల్సిన అవసరము లేదు. ఈరోజు నీకు ఏది అవసరం ఉందో దానిని తప్పకుండా దేవుడు తీరుస్తాను అని ఆయన వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నిజంగా ఈ వాక్యాన్ని వినుచున్నటువంటి నీకు ఏది అవసరమో ఆయనకు తెలుసు. పిల్లలకు ఏది అవసరమో తల్లిదండ్రులకు ఏ రీతిగా తెలుసో ప్రియ దేవుని బిడ్డలారా, దానికంటే పరమ తండ్రికి మీకు ఏది అవసరమో తప్పకుండా ఎరిగినటువంటి దేవుడు ఆయన కనుక మీరు చింతించకుండా ఆయనను ప్రార్థనాపూర్వకముగా వెంబడించండి. మీ అవసరాన్ని ఆయన ఈరోజు తీరబోతు ఉన్నారు. ఈరోజు మీకు ఏది అవసరమని మీరు ఆలోచిస్తూ ఉన్నారో, బాధపడుచూ ఉన్నారో, నిరీక్షిస్తూ ఉన్నారో, వేదన కలిగి ఉన్నారో ఆ అవసరమును దేవుడు ఈరోజు తీర్చబోచు ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అవసరానికి ఉపయోగపడేటువంటి వారు చాలా తక్కువ. స్నేహితులు కానీ, బంధువులు కానీ, ఈ లోకంలో ఉండేటువంటి అనేక బంధాలు కూడా అవసరం ఉన్నప్పుడు నువ్వు అడిగితే ఏది చేయరు. అనవసరంగా ఉన్నప్పుడు అడగకపోయినా కొంతమంది ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏది అవసరమో అది కూడా ఇవ్వరు.
వారు ఏది ఇవ్వాలనుకుంటే అదే ఇచ్చేటువంటి వారు కూడా లేకపోలేదు. కానీ ప్రభు వారు అంటున్నారు, నీ అవసరాన్ని నేను తీరుస్తాను, నీకు ఏది ఇంపార్టెంటో నాకు తెలుసు, నీవైతే జడియక, భయపడక, నిరుత్సాహపడక నాయందు విశ్వాసం ఉంచు, ఈరోజు నీ అవసరాన్ని నేను తీరుస్తాను అని ప్రభు వారు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, సాయంత్రం లోపల ఏ కార్యమైనా జరగచ్చు. ప్రియ దేవుని బిడ్డ, ఏదైనా జరగచ్చు. నీవు విశ్వాసం ఉంచు, ప్రభువును వెంబడించు, నిరుత్సాహపడిపోకు, ఆవేశపడి నిర్ణయాలు మార్చుకోకు, నిర్ణయాలు తీసుకోకు, తప్పుడు నిర్ణయాలు తీసుకోకు. జాగ్రత్తగా ప్రభు యందు విశ్వాసం ఉంచి, అయ్యా నా అవసరాన్ని తీర్చు ప్రభువా అని ఆయనలో ప్రార్థనలో నువ్వు ఉన్నట్లయితే ఎందుకు తీరుస్తాడు అని అంటే ఆయన మహిమార్థమై, ప్రభు మహిమార్థమై, ప్రభు తన బిడ్డలు ఆశీర్వదించబడుట తనకు మహిమ, తనకు ఘనత. నీ అవసరం మీద తీర్చుట దేవునికి ఘనత. ప్రియ దేవుని బిడ్డలారా, మహిమ కాబట్టి ఆయన తప్పకుండా తీరుస్తారు. మీరు ప్రార్థనలో ఏకీభవించండి. మనం ప్రార్థన చేద్దాము. మీ అవసరం దేవుడు ఈరోజు తీర్చబోచు ఉన్నారు. విశ్వాసముగా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేస్తాను మీ కొరకు. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డల జీవితాల్లో ఈరోజు ఏ అవసరం ఉందో మీకు తెలుసు నాయన. అయ్యా సహాయము చేయండి ప్రభువా. అనేక ప్రయత్నాలు చేశారేమో, ఏ ప్రయత్నము సఫలం కాలేదేమో నాయన. అన్ని మార్గములు మూసుకొని పోయాయేమో ప్రభువా. అన్ని మార్గములు నాయన బంధించబడ్డాయేమో తండ్రి. అయ్యా సహాయము చేయండి ప్రభువా. ఏ నాయన ప్రభు ప్రాంతములో, ఏ దేశములో, అయ్యా ఏ స్థలములో బిడ్డలు అయ్యా ఇదిగో తండ్రి ప్రార్థనలో ఏకీభవించారో నాయన, మీరే సహాయము చేయండి నాయన. వారి అవసరాన్ని తీర్చండి ప్రభువా. ఈ దినకాలం వారికి ఏది అవసరమో మీరే తీర్చి మహిమ పొందమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. మాకు ఘనత కాదు, మా పేరు కాదు అయ్యా, మాకు ప్రఖ్యాతి కాదు ప్రభువా. మీ బిడ్డలను మీరు ఆశీర్వదించి వారి అవసరాలను తీర్చి మీరే మహిమ పొందమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను ఆశీర్వదించమని, వారి అవసరాలను తీర్చమని యేసు ప్రభు నామమును ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. దయచేసి మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు ఆశీర్వదించేటువంటి దేవుడు. అలాగే మన మినిస్ట్రీ కోసం, love of Jesus global mission కొరకు, పరిచర్య కొరకు, సంఘము కొరకు, సంఘ అవసరతల కొరకు, సమస్తం కొరకు మీరు ప్రార్థన చేయండి. దేవుడు కార్యాలు చేస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise Lord. God bless you all.